వీడియో ఎడిట్ చేయలేదు.
కాకరకాయ ముక్కల్ని అయితే ఉప్పేసి నీట్గా కడిగి ఆరబెట్టుకుంటే ఆయిల్ తక్కువ పట్టిద్దని ఫయాజ్ అనే చెప్పాడు అనమాట. ఒక 10 నిమిషాలు ఎండబెట్టి ఎండ అయితే రావట్లేదు. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసేసి కళాయి పెట్టుకున్నాము.
సౌండ్ వస్తుంది.
హాయ్ సిద్ధు, ఇవాళ మండే అయినా కూడా దీనికైతే సెలవు అయితే లేదనమాట, డ్యూటీకి వెళ్ళిపోతుంది.
మండే అయితే సెలవు ఎందుకు
ఇవాళ బోనాలు, నిన్న సండే ఆడినందుకు మండే హాలిడే ఇచ్చారు అందరికి.
స్కూల్ పిల్లలకి ఇస్తారు, వాళ్ళకి వాళ్ళు అలా కాదు కదా.
కాళ్ళు నొప్పి వస్తున్నాయి సిద్ధు, పీకేస్తున్నాయి కాళ్ళు అయితే. ఒక టాబ్లెట్ మధ్యాహ్నం అన్నం తినేసుకున్నాను. ఇంకా మామకి ఇంకెక్కువ నొప్పి వస్తుంది నైట్ నేను అంతసేపు నిల్చొని ఇన్స్టాగ్రామ్ చేయటం వల్ల. రీల్స్ ఇన్స్టాగ్రామ్ 3 గంటలు పట్టింది.
నేను మళ్ళీ తెల్లవారుజామున బయటికి వెళ్ళాము, 6:30 పడుకున్నా.
అవునా?
పాపం వాళ్ళకి ఇక మరి కుదిరేది ఇప్పుడే కదా,
అవునవును.
మనం డిసప్పాయింట్ చేయడం ఎందుకని.
ఎవరిని?
ఫయాజ్ గారు బయటికి వెళ్దాం అంటే వెళ్ళేసి అక్కడ పాయ, తెల్లవారుజామున పాయ అంట.
ఆహాహా. సోహెల్ హోటల్లోనా?
ఏమో ఏ హోటల్
మలక్పేట్కి వెళ్ళారా?
ఫయాజ్ మామ అడుగు డీటెయిల్స్ చెప్తా, చందు మామ తెలియదు.
అదా, ఎక్కడికి వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము.
మ్హూ.
నూనె అయితే వేసుకొని కాకరకాయ ముక్కలు అయితే వేసాము.
అందరితో
కాకరకాయ ముక్కలు అయితే వేసాము. ఇటు పక్క ఆలుగడ్డలు కూడా ఉడకబెట్టాము.
అమ్మ వీడియో తీస్తుందా?
ఆలుగడ్డలు అయితే పొట్టు తీసుకోవాలి.
వీడియో
ఆలుగడ్డ కూర అయితే చేస్తున్నాము.
ఓకే. బాయ్
ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టుకున్నాము ఒక విజిల్ వచ్చేంత
బాయ్.
బాయ్ అమ్మా.
వరకు ఉప్పు వేసుకొని. ఇప్పుడైతే ఆలుగడ్డలు పొట్టు తీస్తున్నాము.
ఇంట్లోనే తినేసి వచ్చిన. మమ్మీ అన్నమే వండింది, అన్నమే తిన్నా. బాయ్.
ఆలుగడ్డలన్నీ పొట్టు అయితే తీసుకోవాలి. అన్నీ అయితే పొట్టు తీసి పక్కనైతే పెట్టుకున్నాము. కాకరకాయ ముక్కలు అయితే మగ్గుతున్నవి. కాకరకాయలు అయితే సన్నటి మంట మీద అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం. ఇటు పక్క రైస్ అయితే పెట్టాము. పెద్ద కుక్కర్ అయితే తేలేదు, గిన్నెలో అన్నం వండుతున్నాం. చాలా రోజుల తర్వాత ఈ గిన్నెలో అన్నం వండుతున్నాం. నాకు 2 కేజీలు రైస్ కుక్కర్ ఉంటే దాంట్లో వండుతా ఎవరైనా వచ్చినప్పుడు. ఇటు పక్క స్టవ్ వెలిగించి స్టీల్ కళాయి అయితే పెట్టుకున్నాము ఆలుగడ్డ టమాటా చేయడానికి. అయితే కలుపుకోవాలి కాకరకాయ ముక్కలన్నింటినీ. కళాయి పెట్టేసుకొని స్టీల్ది మళ్ళీ ఆయిల్ అయితే వేసేసుకున్నాం.
దగ్గర ఉంది.
ఆయిల్ అయితే వేసుకున్నామండి ఒక 3 పాయలు. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, అలానే టమాటా. ఆయిల్ వేడైంది, ఉల్లిగడ్డలు అయితే వేసుకుంటున్నాము. అలానే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి మగ్గాయి. కొంచెం పసుపు వేసుకొని టమాటా ముక్కలు అయితే వేసుకున్నాము. ఒకసారి అయితే కలుపుకోవాలి. కాకరకాయ ముక్కలు అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతున్నాయండి. ఎండలో ఆరబెట్టుకుంటే మనకు ఆయిల్ కూడా చాలా అంటే చాలా తక్కువ పట్టిద్దంట. కానీ ఎండ రావట్లేదు కాబట్టి డైరెక్ట్గా కొంచెం ఆయిల్ తక్కువ వేసుకొని ఫ్రై అయితే చేస్తున్నాము. టమాటాలు కూడా మగ్గిపోయాయి మంచిగా. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటా మగ్గిపోయాయి. పసుపు కూడా వేసాము. ఇప్పుడు ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి.
ఇప్పుడు టమాటా కూరలాగా ఉంది కదా, ఇప్పుడు ఇందులో మనం నార్మల్గా కొంచెం ఉప్పు కారం వేసుకొని తిన్నా కూడా టమాటా కూర బాగుంటుంది. ఇట్లా టమాటాలు తక్కువ వేసి ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకొని చేసుకుంటే బాగుంటుంది కూర.
నేను ఎందుకు వచ్చింది బాగుంది చూద్దాం ఎంత.
ఇటైతే కాకరకాయలు కూడా మగ్గుతున్నవి. ఇటు రైస్ ఉడుకుతుంది. కారము,
ఏ వీడియో
సాల్ట్, ఇదిగోండి
చూద్దాం. చిన్న స్పూన్, దీంట్లో కారంలో ఉన్న స్పూనే కావాలి.
ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఓ 2 స్పూన్లు ఉప్పు, ఓ 2 స్పూన్లు కారం,
ఎందుకైతే మేము రెండుకి రెండు వేస్తాం, మూడు వేసాం, ఒకటి స్పూన్.
కొంత 3 స్పూన్లు కలుపుకోవాలి. ఇప్పుడైతే పొట్టు తీసుకున్నాం, నీట్గా కడిగాము. ఇప్పుడు ఆలుగడ్డల ముక్కలు వేసుకోవాలి. ఉడకబెట్టిన ఆలుగడ్డల ముక్కలు వేసుకోవాలి.
కానీ ముక్కలు కూడా కట్ చేసాం.
ముక్కలు కూడా ఇలా కొంచెం పెద్ద సైజు కట్ చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, బాగుంటుంది ఆలుగడ్డని ఇలా ఉడకబెట్టి చేస్తే. నేనుకైతే కొత్తిమీర పుదీనా తక్కువ, కొత్తిమీర అయితే కట్టలు కట్టలు వేస్తాను అనమాట.
ఉంది.
కొత్తిమీర అయితే నిండుకుంది లేదు.
ఆరోగ్యానికి మంచిదా కాదా చెప్పండి?
మళ్ళీ వచ్చి కొత్తిమీర లేదా అని అడుగుతున్నారు.
మసాలా
ఆరోగ్యానికి మంచిదేగా.
ఇప్పుడైతే ఇంట్లో చేసిన మసాలా వేసేసుకుంటున్నాము. చూడటానికైతే సూపర్గా ఉంది ఆలుగడ్డ టమాటా.
కమ్మటి వాసన వస్తుంది.
ఓ రైస్ చూడండి మూత తీసి,
ఒకసారి కలపాలి.
అది సిమ్లో
ఇంకా గంటలాగానే కలపాలయ్యా.
గిన్నె జరిగేసరికి పోతాను.
ఫస్ట్ టైం చూస్తాను అంత పెద్ద పెద్ద ఆలుగడ్డ ముక్కలు నేను.
మెత్తగా ఉడికినాయి, చేప ముక్కల్లాగా నాజుగ్గా కలపాలి, లేకపోతే చిరిగిపోతాయి. కరివేపాకు ఇవ్వలే.
కరివేపాకు అంటే దేవశ్రీ ఫ్రిడ్జ్లో ఉంటుంది, గ్రీన్ కలర్ కవర్లో ఉంటుంది. కొంచెం కరివేపాకు కొత్తిమీర ఉంటే వేసేసుకోండి. ఇదైతే కాకరకాయలు కూడా మంచిగా ఫ్రై అయితే అయిపోయాయి. ఒకసారి రైస్ చూడండి, అన్నం నీళ్ళు చూడండి.
ఇదిగో
వా కరివేపాకు చూడండి ఎంత ఇస్తుందో ఏమంటే.
కడిగివు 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 వెళ్తా.
వీళ్ళు కొంచెమే వేసుకుంటారు, నేనే
స్టవ్ ఆఫ్ చేయాలి.
స్టవ్ అయితే బంద్ చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు కొంచెం చల్లారాలి.
కొంచెం చల్లారి మూత పెట్టేసేయాలి.
ఇగో కరివేపాకు,
మూత పెడితే మెత్తగా అయితే కొంచెం
అయితే
ఇగో శుభ్రం కడిగా కరివేపాకు.
మూత దీని మీద దీన్ని
మరి పెట్టండి. మూతలు శ్రీను మూతలు పంపించలేదు, రోజుకి ఒకసారి శ్రీను అనుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డలోకి కరివేపాకు అయితే వేసుకోవాలి.
దాంట్లో కొద్దిగా ఇక.
కాకరకాయలోక
వద్దు వద్దు వద్దు. అట్లా కాకలేదు. అయిపోయిందండి.
అయిపోయిందండి. కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంది.
అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేస్తాను. అట్లా అగో ఒకసారి చూడండి, రింగు రింగు రింగు.
మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఎల్లిపాయలు, ఒక అర స్పూను పసుపు, అయితే చిటికెడు
అర స్పూన్ అవసరం లేదు, అర స్పూన్ పెడితే కూడా తింటాడు.
కారం.
సైలాస్ కిచెన్ కారం అసలు ఎందుకు కొన్న వేస్ట్ అసలు.
ఆ క్యాప్ తీయండి, మొత్తం వస్తుంది. అవి నేను కొనుక్కోలేదు, మన ఆఫీస్లో ఉంటే తెచ్చుకున్నాను. అసలు అలాంటి డబ్బాలు నేను కొనను. ఇది మేము రెగ్యులర్గా వాడే కారం. వేయండి కొంచెం.
చాలా
అంటే కాకరకాయ ముక్కలు ఒక ముక్క వేసుకున్న అన్నం మొత్తం కలవాలి కదా, ఫ్రై లాగా ఉండాలి కదా, అందుకని. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే కాకరకాయలు అయితే చల్లారాయండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత
మరీ అంత ఏం కాదు, కొంచెం చల్లాలి. కొంచెం నీటి ఆకు పడి మూత మెత్తగా అవుతుంది, ముక్క మెత్తగా అవుతుంది.
మళ్ళీ ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు పట్టుకున్నాం కదండి మిక్సీలో ఈ కారపొడి, కారపొడిని అయితే వేసుకోవాలి. ఇప్పుడు కారపొడి వేసుకొని కలుపుకోవాలి. చూడటానికి ఎంత బాగుందో కదా. అక్కడ మా సీను కూర్చొని అందరినీ నవ్విస్తున్నా అనమాట, అందుకే వాళ్ళ మాటలు వినపడుతున్నాయి. హాల్లో ఉన్నారు వాళ్ళందరూ. రాక రాక వచ్చాడు కదా శ్రీను, అందరూ బాగా సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు.
కూర్చొని ఇక్కడ ముచ్చట్లయితే పెడుతున్నారు.
నీ ఫోన్లో 1 మిలియన్ వ్యూస్ వస్తే వీడియో చేస్తాను.